దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు సిద్ధపాటును గూర్చి మత్తయి సువార్త 25 అధ్యాయం మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. ఎక్కడ పిల్లారా, దేవుని స్తోత్రములు, 10 మంది కన్యకలు మనకు కనిపిస్తూ ఉన్నారు. 10 మందిలో ఐదుగురు సిద్ధపాటు కలిగి ఉన్నారు, ఐదుగురు సిద్ధపాటు లేని వారుగా ఉన్నారు. వీరు పిల్లారా బయలుదేరారు పెళ్లి విందుకి. ఆ పెళ్లి కుమారుడు ఎదుర్కొనుటకు బయలుదేరి చాలా ఆలస్యం అయిపోయింది. ఆలస్యం అయిపోయినందున వీరు 10 మందిలో ఒక ఐదుగురు కునుకుతూ ఉన్నారు, నిద్రపోతూ ఉన్నారు. ఈనాడు గమనించినట్లయితే దేవుని సన్నిధిలో దేవుని మందిరానికి వస్తున్న అనేక బిడ్డలు వస్తూ ఉన్నారు. కానీ వాక్యం మనకు తెలియపరుస్తుంది పిల్లారా, నూనె అనేది పరిశుద్ధాత్మకు సాదృశ్యమైనది. ఆ పరిశుద్ధాత్ముడు లేకుండా దేవుని సన్నిధిలో ఎదగలేము. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆలస్యం అయిపోయింది, నూనె లేదు పిల్లారా. పెళ్లి కుమారుడు స్వరం వినబడుతుంది. వినబడినప్పుడు వారు కొనుకుతున్నారు, నిద్రపోతున్నారు. అనగా నేను ఒక మాట చెప్తున్నాను, వీళ్ళు అవిశ్వాసులు. గమనించండి పిల్లారా, ఈ క్రియలు లేని విశ్వాస జీవితాలు, నిద్రపోవటం కొనకటం అనేది ఏమొత్తలే ప్రభు, అది ఒట్టిదేలే, లేకపోతే ఇది నిర్లక్ష్యము అని చెప్పి పిల్లారా అక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఐదుగురు మాత్రము సిద్ధపాటు కలిగి ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు మాట్లాడుతున్న ప్రతి మాటను కూడా మీరు జ్ఞాపకం చేసుకుంటే మందిరానికి అందరూ వెళ్తూనే ఉన్నారు, బైబిల్ పట్టుకుంటున్నారు, పాటలు పాడుతున్నారు, పిల్లరా అన్నింటిలో బాగానే ఉంటున్నారు. కానీ క్రియలు మాత్రం లోకమే. దేవుని స్తోత్రం కలుగును గాక. క్రియలు లోకమే. లోకంలో పిల్లరా ఎట్లయితే మరి పాటిస్తూ ఉంటారో అన్నీ కావాలని అంటే యేసయ్య అలా ఉండడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ సిద్ధపాటు కలిగిన సంఘము ఎవరిది అని మనం జ్ఞాపకం చేస్తే పేతురు గారు మాట్లాడుతున్నాడు పిల్లరా. మత్తయి సువార్త 16వ అధ్యాయంలో 18 వచనంలో పేతురుతో అంటున్నాడు, పేతురు నా సంఘమును బండ మీద కట్టు, అక్కడ పాతాళ ద్వారాలు కూడా నిలవజాలవని చెప్పి దేవుని వాక్యం పిల్లరా పేతురు గారితో మాట్లాడుతున్నాడు. సంఘం ఎవరిది? దేవునిది పిల్లరా. బండ మీద కట్టమని అంటున్నాడు. బండ అంటే దేవుని సన్నిధిలో క్రీస్తు అనే బండ పైన మనం కట్టబడుతున్నప్పుడు మనకి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, గాలి వానలు వచ్చినా కూడా, ఎన్ని వచ్చినా కూడా ఆ బండ మీద కట్టబడిన సంఘం దేవుని రాకడ వరకు నిలబడుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. కనుక బండ మీద కట్టబడిన సంఘం ఎవరు అని మనం జ్ఞాపకం చేసుకుంటే పిల్లల ప్రతి వారము ఆదివారం ఆరాధనలు పాలు పొందుతూ, ప్రతి వారంలో పాలు పొందటమే కాకుండా ప్రతి దినము కూడా ప్రార్థన చేస్తూ, దావీదు మహారాజు పిల్లరా ప్రార్థన చేసి ఉన్నాడు. 55వ కీర్తనలో రాయబడినట్లుగా 17 వచనంలో ఆయన సాయంకాలమున, మధ్యాహ్నమున, ఉదయమున దేవుని ధ్యానించినట్లుగా వాక్యము చక్కగా తెలియపరుస్తూ ఉంది. ఈరోజు నేను తెలియపరిచేది ఏమిటంటే, ఐదుగురుగా ఉన్న వారు ఎవరంటే ప్రియులారా గమనించండి, ఆ మత్తయి సువార్తలో రాయబడినట్లుగా ప్రియులారా గమనించండి, మొదటి అధ్యాయం నుంచి 14వ వచనం వరకు కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారు. సంఘము కనిపిస్తూ ఉన్నది పిల్లరా, సంఘం కనిపిస్తూ ఉంది. ఎవరి సంఘము అని అంటే క్రీస్తు యేసు ప్రభు వారి యొక్క సంఘం. నా సంఘమును బండ మీద కట్టుమని పేతురుతో ఎలాగైతే మాట్లాడినాడో ఈ రోజు నీతో నాతో మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నది పిల్లరా గమనించండి. ఇంకా కింద భాగంలో కొత్త 18, 15, 14 వచనంలో మనం చదివినప్పుడు ఆ 14 వచనం దగ్గర నుంచి అక్కడ ఎవరు కనిపిస్తున్నారో తెలుసండి? దినారాలు అవునుగా ప్రియులారా, ఆ యొక్క ఒకటికి మరి 10 ఇచ్చాడు, ఆ 10 దినారాలు ఇచ్చాడు, ఒకటికి 2 ఇచ్చాడు, ఒకటికి ఒకటికే ఇచ్చాడు పిల్లరా. ఇక్కడ సేవ పరిచర్యలో దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నట్టుగా వాక్యం సెలవిస్తుంది. ఈనాడు ఎంతమంది సేవకులు, ఎంతమంది బయలుదేరుతా ఉన్నారు, ఎంతమంది పిలుపు, నన్ను పిలిచాడయ్యా, నన్ను పిలిచాడయ్యా, నన్ను పిలిచాడని చెప్పి వాక్యం తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే మనం గమనించినట్లయితే ఇక్కడ అంటున్నారు పిల్లరా, దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. 14వ వచనముల దగ్గర నుంచి మనం జ్ఞాపకం చేసినప్పుడు దేవుని స్తోత్రం కలుగును గాక. అలా 5 తలంతులు ఇచ్చినాడు, 5 తలంతులకు 5 తలంతులు సంపాదించినాడు. ప్రియులారా, ఈ 5 ముగ్గురు కూడా ఈ రీతిగా ఇచ్చినప్పుడు ఆయన దేశాంతరం పోయినాడు, వచ్చినాడు. ఆయన వచ్చి లెక్క అడుగుతున్నాడు పిల్లరా. ప్రతిదానికి కూడా లెక్క అంటుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. అనుకుంటున్నారు ఈనాడు సేవ పిలిచాడండి, పిలిచాడండి, పిలిచాడని అనుకుంటున్నారు. కానీ మన తలంతులు ఏం చేస్తున్నాం? మన తలంతుల్లో మనం ఏం చేస్తున్నాం పిల్లరా? దేవుడు మనకిచ్చిన పరిచర్యను మనం ఏం చేయాలట? ఇతరులకు ప్రకటించాలి. ఏమండి పేతురు గారు ప్రియులారా, ఆ తిమోతితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అపోస్తులైన పరిశుద్ధులైన పౌలు ప్రియులారా, సమయమనక అసమయమనక బోధించుము, ప్రార్థించుము, ఖండించుము, బుద్ధి చెప్పుమని చెప్పి పిల్లరా దేవుని స్తోత్రములు మొదటి అధ్యాయంలో, అది 4వ అధ్యాయంలో పిల్లరా దేవుని వాక్యము పిల్లరా తిమోతి పత్రికలు రాయబడుతూ ఉన్నది. గమనించండి, ఈనాడు మనం చూసినట్లయితే ఈ ముగ్గురులో మనం చూస్తే ఒకడికి 5 తలంతులు ఇచ్చాడు, ఒకడికి పిల్లరా 2 తలంతులు ఇచ్చాడు, ఒకడికి ఒకటే తలంతు ఇచ్చాడు పిల్లరా. అయితే పిల్లరా వచ్చేసాడు, ఆయన లెక్క అడుగుతున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒకడికి అంటున్నాడు, అయ్యా ఏదిరా రారా నేను ఇచ్చింది 5 తలంతులకి ఏం చేసినట్టు? అయ్యా 5 తలంతులకు 5 సంపాదించాను, కష్టపడ్డయ్యా, ఉపవాసం ఉన్నాయా, కన్నీరు గార్చినానయ్యా, అనేకమైన ఆత్మల కొరకు నేను భారం కలిగి ప్రార్థన చేస్తున్నానయ్యా, ఇదిగోయ్యా నేను కష్టపడ్డాను, ఇదిగో అయ్యా 5కి నేను 5 సంపాదించాను. అరే దేవుని స్తోత్రం కలుగును గాక. మరి అక్కడి రాయబడినట్లుగా దేవుని స్తోత్రం కలుగును గాక. 5కు 5 తలంతులు సంపాదించిన వాడు బల నమ్మకమైన మంచి దాసుడు అని చెప్పాడు పిల్లరా. అయితే ఒకడికి పిల్లరా దేవుని స్తోత్రం కలుగును గాక, దేవుని స్తోత్రము 2 తలంతులు ఇచ్చాడు. ఒకడికి 2 తలంతులు ఇస్తే 2 తలంతులకి రెండు సంపాదించినాడు. పిల్లల ఒకడికి ఒకటిచ్చాడు. అరే ఏదిరా నీది, ఎక్కడరా, ఎక్కడ పెట్టినావురా అని ఒకటి తలంతులకు పిలిస్తే వాడు అంటున్నాడయ్యా, నీవిచ్చినావు నిజమే, నేను తీసుకున్న మాట కూడా నిజమే, నేనయ్యా గుంట దొవ్వినాను, బొంద దొవ్వినాను, బొంద పెట్టినాను, ఇదిగో నీ తలంతని చెప్పిస్తూ ఉన్నాడు. ఏడుస్తూ ఉన్నాడు. పిల్లరా, యేసయ్య నీ కొరకు ఏడుస్తూ ఉన్నాడు. ఏమిటి నేను ఇచ్చిన ఆధిక్యత ఏం చేశావు, నేను ఇచ్చిన వరాలు ఏం చేశావు అని అంటే అంటున్నాడు. పిల్లరా, దేవుని స్తోత్రం కలుగును గాక. ఎత్తన చోట కోయని వాడు అని, అయ్యా నేను నీ తలంతులు దాచిపెట్టాను. గమనించండి పిల్లరా, దేవుడు మనకిచ్చిన తలంతులు ఏం చేస్తూ ఉన్నాం, మన తలంతు ఏం చేస్తున్నాం? వాక్యం చెప్తుంది పిల్లరా. దేవుని స్తోత్రం. యెహెజ్కేలు గ్రంథం 38 అధ్యాయంలో పిల్లరా ఒక మంచి మాట రాయబడినది. ఏమిటి మాట అని రాయబడినది పిల్లరా? 38:7 వచ్చిన మాట, నీవు సిద్ధముగా ఉండాలి, నీవు సిద్ధపడాలి, నీవు సిద్ధపడాలి, అనేకులు సిద్ధపరచాలి, లేని ఎడల నిన్ను లెక్క అడుగుతాడు అక్కడ. దేవుని స్తోత్రం కలుగునుగా. సిద్ధపాటు ఎలా ఉన్నది, సిద్ధపరిచేది ఎలా ఉన్నది? పిల్లలు గమనించండి, నీవు సేవకు పిలువబడితే, దేవుని పిలుపు ఉంటే, దేవుని దర్శనం ఉంటే, దేవుని కార్యాలలో నీవు సిద్ధపాటు కలిగి ఉంటే నీవు అనేకుల్ని పురికలపాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, మా అనుభవంలో నేను చూసినట్లయితే, నేను దేవుని నమ్ముకున్నప్పుడు ఎవరు కూడా నమ్మలేదండి. నేను సత్యానంద గారు దేవుని నమ్ముకున్నప్పుడు ఎవరు నమ్మలేదు. గమనించండి పిల్లరా, అది నిజంగా చూసినట్లయితే ఏ దినాలను మనం జ్ఞాపకం చేస్తే 79, 80, 82, 83 సంవత్సరాలలో పిల్లరా దేవుడు అంటే ఎవరు అనుకున్నారు, కానీ నిజ దేవుడి పిల్లరా కనుగొనలేకపోయినారు. దేవుని స్తోత్రం కలుగును గాక. 83లో దేవుని తెలుసుకొని రక్షణ పొంది ఉన్నాం. 83లో బాప్తిసం తీసుకొని పిల్లలు అనేకులకు మేము సిద్ధపాటుగా ఉండి అనేకులను మేము ప్రభు వైపు తిప్పినాం. అదే మా గొప్ప భాగ్యం పిల్లరా. మా అన్నదమ్ములు కానీ, మా అక్క చెల్లెలు కానీ, ఏమంటే మా బావలు కానీ దేవుని సన్నిధికి వచ్చేసి నిజ దేవుని తెలుసుకున్నారు. ఎవరైతే మమ్మల్ని దూషించారో, ఎవరైతే పిల్లలు మాట్లాడినారో, ఎవరైతే పిల్లలు మమ్మల్ని ఎలివేశారో, ఎవరైతే ఏదన్నారో అన్నింటిని ఒప్పుకొని ఈనాడు యేసు ప్రభువారని సిలువను మోసుకొని ఎత్తుకొని నా దేవుడు అని చెప్తూ ఉన్నారు. కారణం ఏమిటంటే పిల్లరా, నాగల మీద చేయి పెట్టి ఎనుక చూసిన వాడు శాపగ్రస్తుడు రాయబడింది పిల్లరా. అందుకే ఇక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే, దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక్క తలంతుగాడు ఏమంటున్నాడంట, అయ్యా నీవు అయ్యా కొయ్యని చోట ఎత్తన వాడు అని నాకు తెలిసే నేను బంద పెట్టినాను అంటున్నాడు. పిల్లరా, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా పరిచర్యలు ఉండకూడదు. ఆత్మల భారం కలిగి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయవలసిన వారమైన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏదో ఇస్తే తిని సుఖంగా ఉంటాను కాదు పరిచర్యకు వచ్చింది. నా ప్రభు అంటున్నాడు, మిమ్మల్ని లెక్కడుగుతాను అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే పిల్లరా గమనించండి, వాక్యం చెప్పిన రీతిగా నీతో నాతో మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. కీర్తన గ్రంథము పిల్లరా, దేవుని స్తోత్రం కలుగును గాక. 50వ కీర్తన అంటున్నాడు. దేవుని స్తోత్రం 21 వచనంలో ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన ఏమనుకుంటున్నాడు? మనిషి అనుకుంటున్నారు, కానీ మనిషి కాడు పిల్లరా, నిన్ను లెక్కడుగుతానంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏదోలే మళ్ళక్కనే అనుకుంటున్నా, మళ్ళక్క కాదు. ఆయన ఆకాశంలో నుండి నరులను కన్నులారా చూస్తున్నాడు కనుక మనల్ని కూడా చూస్తున్నాడు. దేవునికి మరుగైనది ఏది లేదో. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏదైనా ఉన్నదంటే ఏది కూడా లేదు. దేవునికి పిల్లలు దాచబడింది ఏమీ లేదు. ఆయన అందరినీ కూడా అంతటా అందరినీ కూడా చూస్తున్న దేవుడై ఉన్నాడు. పిల్లరా, ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, మన జీవితాలు ఎలా ఉండాలి? కట్టుకునే వారిగా ఉండాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎక్కడికైనా పెళ్ళిళ్ళు జరుగుతుంటే ఎంత సిద్ధపాటు కలిగిపోతారండి, ఎంత సిద్ధపాటు కలుగుతారండి. దేవుని మందిరానికి వస్తుంటే ఎంత అనాలోచన, ఎంత అనాలోచన. అమ్మ ఆలస్యమైంది, ఎందుకమ్మా ఇంత ఆలస్యమైందంటే ఏదో ఒక మాట చెప్తారు. ఓటగా ఏదైనా చెప్తే, అయ్యా ఇది కాకపోతే ఇంకొక మందిరం అయ్యా, ఇది కాకపోతే ఇంకొక అయ్యగారయ్యా, ఇంకొక అయ్యగారయ్యా, ఎక్కడ అయ్యగారయ్యా, ఇక్కడే నువ్వు మారుమనసు పొందలేకపోతే, ఇక్కడ నేను ప్రభువును కనుగొని ప్రభు ప్రార్థన చేయలేకపోతే, కానీ దేవుని సన్నిధిలో ఒక్కసారి మనం జ్ఞాపకం ఎరిగినట్లయితే దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన నిన్ను లెక్కడుగుతాడని వాక్యం చెప్తుంది పిల్లరా. అందుకే నూనె లేని వారిగా ఉండకూడదు. నూనె అంటే పిల్లలు ఒత్తి కాలిపోయిందేమో, ఒత్తిని నీవు చేర్చుకొని నలిసి మళ్ళీ నూనె పోతే దీపం వెలుగుతుంది. స్తోత్రం కలుగును గాక. ఆరిపోయిన దీటిల వలె ఉండకూడదు, కానీ వెలుగుచున్న జ్యోతుల వలె మనము జీవవాక్యాన్ని పట్టుకొని ఆ చీకటిలో ఉన్న ప్రజలకు సువార్త ప్రకటించవలసిన వారమై ఉన్నాం. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న దేవుని ప్రజలారా, నా తోటి సహోదరులారా, ఇదిగో అనేకుల్ని మనం రక్షించాలంటే, ఇదిగో ఈ పిల్లలు అగ్నిలో పడుతున్న కొందరినైనా నువ్వు రక్షించాలి. అగ్నిలో పడుతున్న కొందరినైనా నువ్వు రక్షించవా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఒక తలంతు వాడు ఏం చేశాడు? రెండు తలంతులు తీసుకున్నాడు ఏం చేశాడు? 5 తలంతులు వాడు ఏం చేశాడు అంటే, 5 తలంతులు వాడు 5కు 5కు పిల్లలు సంపాదించి పెట్టాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. బలా నమ్మకమైన మంచి దాసుడా, బలా నమ్మకమైన మంచి దాసుడా. ఏంటి ఆ మాటలు మనం జ్ఞాపకం చేస్తే, అయ్యా నువ్వు నమ్మకముగా ఉన్నావు కనుక నీవు 10 పట్టణాల గురించి 10 పట్టణాలు నువ్వు పరిపాలన చేయాలి. స్తోత్రం కలుగును గాక. పిల్లల లేని వాని దగ్గర నుంచి ఉన్నవాడికి ఇవ్వటానికి దేవుడు సిద్ధపడ్డాడు. ఈ తలంతు తెచ్చిపోయి కూడా 10 తలంతులోడికి చేశాడు. అందుకే దేవుని స్తోత్రం కలుగును గాక. వాక్యం చదివిస్తుంది. హల్లెలూయా. మంచి పోరాటం పోరాడాలి. విశ్వాసమందు పిల్లల మనం ముందుకు సాగిపోవాలి. మనం పిల్లరా విశ్వాసం లేని పిల్లరా ప్రజలుగా ఉండకూడదు. మనం సిద్ధపాటు కలిగి ఉండకపోతే దేవుని వాక్యం చెప్తుంది, దేవుని వాక్యం చెప్తుంది పిల్లలు ఒక్కసారి గమనించినట్లయితే. అందుకే దేవుని మందిరానికట రాదగిన రీతిగా వస్తారట. ఒక్కసారి మనం చూసినట్లయితే దేవుని స్తోత్రం. యెహెజ్కేలు గ్రంథం పిల్లల 33 అధ్యాయం 31 వచనం చదివితే జనులు ఏమంటున్నారంటే, నా జనులు రాదగిన రీతిగా వస్తారు. ఏమిటండి ఆ రాదగిన రీతిగా మనం జ్ఞాపకం చేస్తే పిల్లరా, ఒక్కసారి మనం చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథం ఇక్కడ మాట్లాడుతున్న మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని స్తోత్రం కలుగును గాక. 33వ అధ్యాయము 31 వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ మంచి మాటలు చాలా మంది అనుకుంటున్నారు, మేము మంచిగానే వస్తున్నామయ్యా, మంచిగా చదువుతున్నామయ్యా, మంచిగా ఉంటున్నామయ్యా అని అనుకుంటున్నారు. కానీ వాక్యం మనకు చక్కగా వివరించి తెలియపరుస్తూ ఉంది పిల్లరా. అందుకే దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకే పిల్లరా 31వ వచనంలో 33వ అధ్యాయము యెహెజ్కేలు గ్రంథం 33వ అధ్యాయం 31 వచనంలో నా జనులు రాదగినట్లుగా విధముగా వారు నీ యొద్దకు వచ్చెదరు, నా జనులైనట్లుగా నీ ఎదుట కూర్చుందురు, నీ మాటలు విందురు గాని వాటిని అనుసరించి ప్రవర్తింపరు, నోటితో ఎంతో ప్రేమతో కనపరచుదంట. వాక్యం ప్రియులారా అద్భుతంగా మనకు జవాబు చెబుతూ ఉన్నది. ఎంతో ఎంతో కనపరుస్తారు, కానీ పిల్లల వారిలో ఏమి లేదంటే నోరు లేదు, నోరు లేదు పిల్లరా. ఎంత ముందుకు ముందుకు పంపించినా, ఏమంటే దైవజనులు ఎంతో కన్నీరు గార్చి ప్రార్థన చేసినా, రండయ్యా అని చెప్పి తెలియపరిచిన పిల్లల రాదగిన రీతికి వచ్చేవారు లేకపోలేదు పిల్లలు. వారిని ఏమంటారంటే, ఏమండి దేవుని స్తోత్రం కలుగును గాక, ఏమండి సంవత్సరానికి క్రైస్తవులు కాదు, ఏమండి నెల క్రైస్తవులు కాదు పిల్లరా, నెల క్రైస్తవులు కాదు, ఏమండి దేవుని స్తోత్రం కలుగును గాక, వారానికి వచ్చే క్రైస్తవులు కాదు. కానీ ప్రియులారా ముమ్మారు దేవుని దగ్గర ముమ్మారు కొర్నేలు వలె ప్రార్థన చేసే దైవజనులుగా కావాలి. దైవ బిడ్డలుగా పిల్లరా కొర్నేలు కుటుంబం ఎలా అయితే మార్చబడిందో మనం కూడా పిల్లరా దేవుని కొరకు ఎలగాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. వెలిగించాలి, మనం మలగకూడదు. కానీ వాక్యం తెలియపరుస్తుంది. దేవుని వాక్యం పిల్లలు గమనించినట్లయితే ఈ యొక్క దేవుని స్తోత్రం 25 అధ్యాయంలో 14 వచనం వరకు కూడా సంఘం కనిపిస్తూ ఉన్నది పిల్లరా. ఆ యొక్క 10 మంది కన్యకలు, 5గురు పిల్లరా నూనె లేని వారిగా ఉన్నారు, 5గురు నూనె లేని వారుగా, 5గురు నూనె కలిగిన వారు, సిద్ధపాటు కలిగిన వారు 5గురు ఉన్నారు, సిద్ధపాటు లేని వారు 5గురుగా ఉన్నారు. తలుపు తడుతున్నారు, అయ్యా మేము ప్రవశించలేదయ్యా, మేము కానుకలు ఇయ్యలేదా, మేము ఏదేదో ఎన్నెన్నో చెప్తుంటారు. కానీ వాక్యం చెప్తుంది, అక్రమ చేయు వారులారా నా యొద్ద నుండి తొలగిపోండి. దేవుని స్తోత్రం కలుగును గాక. నా యొద్ద నుండి తొలగిపోండి. ఏమిటా తొలగిపోవటం? దయ్యాలు పోతే చూశారు, ఏమంటే అద్భుతాలు సూచక్రియలు చూశారు, మహత్కార్యాలు చూశారు, కళ్ళారు చూసి చెవులతో విని హృదయంతో గ్రహించుకున్నట్లుగా ఈనాడు ప్రజలు చాలా మంది ఉన్నారు. లోకాన్ని కోరుతున్నారండి, లోకాన్ని, లోకం బాగుంది, లోకం కావాలి, దేవుడు కావాలంటే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఆ అపోస్తలుడైన పౌలు గారు అంటాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అంటున్నాడు. నీ ఒక్కసారి నా మాటలు జ్ఞాపకం చేసుకున్నావా? ఐగుప్తిని జ్ఞాపకం చేసుకుంటావా? ఐగుప్తి అవమానాన్ని జ్ఞాపకం చేసుకుంటావా? లేకపోతే దేవుడు నీతో మాట్లాడుతున్న ప్రతి మాట కూడా పిల్లారా ఎట్లుండాలంటే మనం మండాలి.
నూనె దీపాలు వెలుగుతున్నట్లు ఉండాలి. నూనె లేని వారిగా ఉండకూడదు, అవిశ్వాసంగా ఉండకూడదు. దేవుని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఇతరులు మనం రక్షించే బిడ్డలుగా ఉండాలి. నీ సాక్ష్యం ఎలా ఉంది? నీ వాక్యం ఎలా ఉంది? నీ ప్రవర్తన ఎలా ఉంది? నీ ఉద్దేశం ఎలా ఉంది? నీ విశ్వాసం ఎలా ఉంది? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ఈ యొక్క సమయంలో దేవుడిని హెచ్చరిక చేస్తున్నాడు పిల్లరా. అందుకే ఆ ఒక్క తలంతు ఇచ్చిన వాడు ఏమైపోయాడు తెలుసా అండి? ఏమైపోయాడు? నేను సావుకారుల యొద్ద పెట్టి నేను ఆ యొక్క తలంతుని ఎంతో వ్యాపారం చేసి నేను ఇంకొకటికి ఇద్దును కదా, నువ్వు ఇంత పని చేస్తావు అని చెప్పి అతను గూర్చి పిల్లరా రాయబడిన మాట అంటే మత్తయి సువార్తలో 31వ అధ్యాయంలోకి వచ్చినప్పుడు అతను కనిపిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. 31వ అధ్యాయం వచనంలో అక్కడ రాయబడిన మాటను చూసి పిల్లరా దేవుడు చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. 31వ వచనము, 31వ వచనంలో అక్కడ ఎవరున్నారు అని అంటే అక్కడ ఆ తలంతు కలిగిన వాడు ఉన్నట్లుగా వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకసారి దేవుని మాటలు మీరు ఆలకించాలి. మనం నోరు లేని వారిగా ఉండకూడదు, కానీ నూనె కలిగి పరిశుద్ధాత్మతో నింపబడిన వారిగా మనం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా దేవుని స్తోత్రములు. 27వ అధ్యాయం, 28వ అధ్యాయం, 29వ అధ్యాయంలో కూడా ఆ వచనంలో కూడా ఇక్కడ రాయబడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే పిల్లరా ఆ యొక్క 30 వచనంలో లేని వారి యొద్ద నుండి వారికి ఇవ్వబడిన అతన్ని సమృద్ధిగా కలుగును, లేని వాని యొద్ద నుండి వారికి కలిగినది తీసివేయబడును. గమనించండి, ఇచ్చిన దాన్ని మాత్రం మరి పరిపాలన చేయకపోతే, పిలిచిన పిలుపును మర్చిపోతే ఎంతోమంది సేవకు వచ్చి వెనుక తిరిగిపోయిన వారు ఉన్నారు. కారణం ఏమిటంటే ఇస్తాడు ఆయన దేవుడు. ఆ ఇచ్చిన తలంతుని, ఆ 2 తలంతులే కానీ 5 తలంతులే కానీ వాటిని వాడుకునే విధానం లేకపోతే, ప్రవర్తించే విధానం లేకపోతే, నడిచే విధానం లేకపోతే అది ఫలించదండి, అది ఫలించదండి. సొంత ప్రియులరా, ఏదో భోజనం కొరకు వెళ్ళిపోతుందని చెప్పి అనుకుంటే దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ లెక్కల్లో ఓడిపోకూడదని రాయబడుతుంది పిల్లల. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే వాక్యం చెప్పిన రీతిగా దేవుని స్తోత్రం 40 వచనం అంటాడు. పిల్లరా ఏమంటున్నాడంటే వీరు నిత్య శిక్షకును, నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు. గమనించండి పిల్లరా, ఒకడు శిక్షకు పోతున్నాడు, ఒకడు నిత్య జీవానికి పోతున్నాడు. ఒకటి రెండు మార్గాలలో ఉంది. లాజరైతే దేవుని రాజ్యంలో ప్రవేశించాడు, అబ్రహాము రొమ్మును ఆనుకున్నాడు. కానీ ఇక్కడ ధనికుడు మాత్రం ఏమండి, సుఖానికి అనుభవముగా ఏమిటంటే అంటే ఆ నరకంలో కాలిపోతూ పిల్లరా, అగ్ని జ్వాలల చేత అల్లాడిపోతున్న లాజరు గోట నా నోట ఒక్క చినికేయమని తెలియపరుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. భయంకరమైన స్థలంలోకి వెళ్ళిపోవటానికి ముందు ఎదురు చూస్తూ ఉన్నది ఇప్పుడుగా. అందుకే ఇక్కడ మనం సిద్ధపాటు కలిగి ఉండకపోతే పిల్లరా దేవుని రాజ్యంలో ప్రవేశించము. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే పౌలు గారు అంటున్నాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడితిని, నీవు కూడా సిలువ వేయబడ్డావా? సిలువ వేయబడితే నీ తలంతులన్నీ కూడా పెరుగుతూనే ఉన్నాయి, నీ తలంతులు కూడా అభివృద్ధి అవుతున్నాయి పిల్లరా. ఒకడు బాగైపోయాడు, చాలా దయ్యాలు పట్టిన వాడు, సమాధుల్లో కేకలు పెడుతున్నాడు, అతడు దేవుడు బాగు చేసినాడు పిల్లరా. అతని యొక్క జీవితం మారిపోయింది. అయ్యా నీ ఎమ్మటి ఎక్కడికి పోతే నేను అక్కడికి వస్తాను అంటాడు. అయితే నా యొద్దకు వద్దు కానీ యేసు చేసిన అద్భుతాలన్నీ కూడా నీకును నీ ఇంటి వారికి తెలియపరచుకోమని చెప్పినప్పుడు పిల్లరా, ఇంటికి వెళ్ళయ్యా నా యేసు ఈ రీతిగా నిన్ను బాగు చేశాడు అని చెప్పి పిల్లలు దెకపోలి మొదలుకొని పట్టణాలను మార్చిన ఆ చాలా దయ్యాలు పట్టిన వాడు. గమనించండి పిల్లరా, ఈనాడు సేవకులమైన మనం ఏ రీతిగా ఉన్నాం? సేవకులమైన మనం ఏ రీతిగా ఉన్నాం? దేవుడు సిద్ధపాటు చేసిన ఆ బహుమానం కొరకు మనం సిద్ధపడాలంటే నీవెక్కడే కష్టపడాలి, ఉపవాస ప్రార్థన చేయాలి, ఏమండి అనుదినము కన్నీరు కార్చాలి, ప్రభు పాదాలు పట్టుకొని అనేకమైన ఆత్మల కొరకు నీవు భారం కలిగి ప్రార్థన చేయకపోతే పిల్లరా ఆత్మను సంపాదించలేవు ఈనాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మాటలు కాదు కానీ పని పిల్లరా, పని జరిగించినప్పుడే దేవుడు కార్యాలను సఫలం చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమిని ఎందుకు తెలియపరుస్తున్నారంటే మనము మన పనిని దేవుడు లెక్క చేస్తుంటాడు. ఆయన ఆకాశంలో ఉండి, అందుకే 33 కీర్తనలో 13 వచనంలో రాయబడి తాను నివాసస్థలములో ఉండి భూలోక నివాసుల వైపు ఆయన చూస్తున్నాడని వాక్యం చెప్తుంది. కనుక ఆయన చూస్తున్నాడని ఎంత ప్రయాసపడుతూ ఉన్నా, కష్టమైనా, బాధ అయినా, శ్రమైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, కరువైనా, ఖడ్గమైనా, ఏది ఏమైనప్పటికీ కూడా పిలిచిన పిలుపుని మర్చిపోకుండా దేవుని కొరకే పరిగెత్తుతున్నామని మీ యొక్క సన్నిధిలో దేవుని పేరిట మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నా. కనుక పిల్లరా, 31వ అధ్యాయంలోకి వచ్చినప్పుడు అక్కడ అంటున్నాడు దేవుని స్తోత్రములు, తన మహిమతో మనిషి కుమారుడు ఏమండి దేవుని స్తోత్రం ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమను సింహాసనం మీద ఆసీనుడై ఉండెను. అప్పుడు సమస్త జనులు అప్పుడు దేవుని స్తోత్రం సమస్త జనులు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకల నుండి గొర్రెలను ఏరు చేసినట్లుగా దేవుని స్తోత్రములు కలుగును గాక. 33 వచనములు, తన కుడి వైపునున్న గొర్రెలను ఎడవైపునున్న నిలబెట్టిన మేకలను నిలబెట్టి అప్పుడు తన రాజు తన కుడి వైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా. ఎంత ఆశ్చర్యమైన కార్యం ఈ రాజు. ఒక్కసారి మాటలు జ్ఞాపకం చేస్తే, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, లోకం పుట్టింది మొదలుకొని మీ కొరకు సిద్ధపాటు చేసిన రాజ్యం స్వతంత్రించుకొనుడి. అప్పుడు దాకా కూడా అర్థం కాలేదు లోకంలో ప్రజలకి. పిల్లరా గమనించండి, అప్పుడు దాకా అర్థం కావట్లేదు. దేవుడు తెలియపరుస్తున్నాడు. ఒకటి పిల్లరా సిద్ధపాటు సంఘంతో మాట్లాడుతున్నాడు, రెండవది సేవకులతో మాట్లాడుతున్నాడు, మూడవది నువ్వు చేసిన క్రియలను బట్టి, నువ్వు చేసిన పరిచర్యను బట్టి, నువ్వు చేసిన పిల్లరా నువ్వు ఇచ్చిన దేవుని కొరకు చేసిన త్యాగాన్ని బట్టి అంతటి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన ఆసీనుడై ఉండి పిల్లరా సమస్త దూతలతో వచ్చినప్పుడు కుడివైపునున్న వారిని చూస్తున్నాడు. అయ్యా నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, లోకముట్టింది మొదలుకొని మీ కొరకు సిద్ధపాటు చేసిన రాజ్యములో ప్రవేశించండి. దేవుని స్తోత్రం కలుగును గాక. సిద్ధపాటు కలిగిన వారందరికీ ఏముందంటే తండ్రి చేత కుడి చేత ఏమండి భూమి పుట్టింది మొదలుకొని మీ కొరకు సిద్ధపాటు పరిచిన రాజ్యంలో మీరు ప్రవేశించాలి అంటే నీవు కష్టపడాలి, ఇక్కడ నీవు శ్రమపడాలి, నీవు ఉపవాసం ఉండాలి, ఆత్మల భారం కలిగి నీవు జీవించాలి పిల్లరా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక బిడ్డను కనాలంటే తల్లి ఎంత కష్టపడుతుందండి. 9 నెలలు మోస్తుంది, 9 నెలలు కష్టపడుతుంది. 9 నెలలు మోసిన తర్వాత ఆ బిడ్డను కన్నాక ఆమె పడిన బాధలన్నీ మర్చిపోద్దంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈనాడు నీవు కన్న బిడ్డలందరూ కూడా ఎలా ఉంటున్నారండి? ఎలా ఉంటున్నారు? ఏ సేవ చేస్తున్నారు? ఏమండి ఒకడట తెల్లవార్లు కష్టపడి కష్టపడి ఏమండి తెల్లవార్లు కష్టపడి ఏమండి బుట్ట నిండా పట్టుకొని ఏం చేస్తున్నారట? వస్తుంటే ఒకడంట ఎదురుగా పోయి వలేసిందంట పట్టిన చేపలకి. ఏమండి పట్టిన చేపలకి వేసిండు బుట్టకి. ఎలాంటి సేవకులు ఉన్నారంటే ఏమని గూర్చి రాయబడింది పిల్లారా, దేవుడు లెక్క అడుగుతాడనమాట. దేవుని స్తోత్రం కలుగును గాక. బుట్టకైతే ఏముంది? పట్టిన వాటికి కష్టపడేది లేదా, శ్రమ పడేది లేదా, సువార్త చేసే పని లేదా? అన్నీ కూడా ఏంటి ఏ మాటలు చెప్తారంటే అన్ని అబద్ధపు మాటలు చెప్పి ఏమండి ఈనాడు సంఘాలను ఏం చేస్తున్నారు? గలిబిలి గందరగోళం చేస్తున్నారు. ఇది కాదు సేవ పరిచర్య. దేవుని స్తోత్రం కలుగును గాక. దీని గురించి దేవుడు లెక్క అడిగినప్పుడు నోరు నెత్తి కొట్టుకోవాల్సి వస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. అది కాదు కానీ ఈ రాత్రి నీతో నాతో మనందరితో కూడా మాట్లాడుతున్న మాట ఏమిటంటే, అయ్యా నేను ఆకలి కొంటే ఆహారం పెడితిని, నేను దప్పికొంటే దాహం ఇచ్చితిని, అయ్యా నేను సెరసాలలో ఉంటే అయ్యా చూడవచ్చితిని, అయ్యా నేను అయ్యా నేను స్తోత్రం కలుగును గాక, నేను ఆకలి ఉంటే నాకు ఆహారం పెడితే, నాకు వస్త్రం ఇచ్చితిని. ఎప్పుడయ్యా ఇదంటే, అయ్యా మీ సహోదరులు ఒక్కడికి చేసిన అయ్యా నాకు చేసినట్టే. మర్చిపోతున్నారా? మర్చిపోతున్నారా? మీ కొరకు ఎన్ని కష్టాలను పడి ఆత్మలు కనలేదా? ఆత్మల భారం కలిగి ప్రార్థన చేయలేదా? అనేకుల కొరకు ప్రార్థన చేయలేదా? ఏమండి రోగములు ఉంటే ప్రార్థన చేసినాం. అందుకే David అంటాడు, అమ్మా మీరు రోగక్షేమం మీద ఉన్నప్పుడు నేను ఉపవాసం ఉండి ఆ గోనె పట్ట కట్టుకొని ప్రార్థన చేసి నా ప్రార్థన నా ఎదలోనికి తిరిగి వచ్చింది అంటున్నాడు పిల్లారా. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాంటి వారు లేకపోలేదు ఈనాడు పిల్లారా. అది కాదు పరిచర్య కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను మళ్ళా నమ్మకమైన మంచి దాసుడనే పిలుపు రాబోతున్నది కనుక ఆయన సన్నిధులు మనమందరం కూడా ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దామా? దేవుని స్తోత్రం కలుగును గాక. బలా నమ్మకమైన మంచి దాసుడు అని చెప్పి అనిపించుకునే వారుగా ఉందామా? నూనె నింపబడిన ఆ ఐదుగురు కన్యకల వలె మనం ఉందామా? పేతురుతో అంటున్నాడు, అయ్యా నా గురించి లోకం ఏమనుకుంటుంది, నీకు అయ్యా నా గురించి లోకం ఏమనుకుంటుందంటే పేతురు అంటున్నాడు, అయ్యా కొందరు యోహాను అంటున్నారయ్యా, కొందరు ఏలి అంటున్నారయ్యా, కొందరు ఇరిమి అంటున్నారు. ఆ పరలా వాళ్ళు ఈ రీతిగా అంటే మరి మీరేమనుకుంటున్నారు అని అంటే, నీవు జీవము కలిగిన దేవుని కుమారుడు అని చెప్పి నేను అంటున్నానంటే, అయ్యా పరలోకములో ఉన్న దేవుని దూతలు దేవుడే నీకు బయలుపరచకపోతే ఈ మాట నీవు పలకవు పేతురు. నా సంఘమును బండ మీద కట్టు, బండ మీద కడితే వారు కదల్చబడరు. దేవుని స్తోత్రం కలుగును గాక. బండ మీద కట్టయ్యా, పాతాళ ద్వారాలు కూడా అక్కడ నిలవజాలవు అని చెప్పి పిల్లరా ఆ పరలోకపు తాళపు చెవి నీకు ఇస్తానని చెప్పినాడు పేతురుతో. ఈరోజు నీతో నాతో మనందరితో కూడా మాట్లాడేది ఇదే. హల్లెలూయా. నీకిచ్చే ఆశీర్వాదాలు, నీకొచ్చే పిల్లరా ప్రార్థన పట్టుదల, నీకిచ్చే మరి అద్భుతమైన కార్యాలు అన్నీ నీకు ఇస్తూ ఉన్నాడు. వాటిని పోగొట్టుకోకుండా వాటిని కాపాడుకొని ఈ లోకంలో నీకు ఇచ్చిన ఆయుస్సు దేవుని స్తోత్రం కలుగును గాక. నా వలన మీకు దీర్ఘాయువు అన్న మాటలు ఆ పిల్లల సామెతల గ్రంథం పిల్లల దేవుని స్తోత్రం కలుగును గాక 9వ అధ్యాయం 11వ వచనం రాయబడినట్లుగా దేవుని వల్ల మనకు దీర్ఘాయు కావాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. నీ సంఘం కొరకు ప్రార్థన చేయాలి. నీ బిడ్డలందరూ కూడా దేవుని మందిరంలో ఎదగాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎట్టి కృప మనందరికీ కూడా దేవుడు ధారాళముగా దయచేయును గాక. ఇటు నా మాటలు ముగిస్తున్నాను. ఈ మాటలు పిల్లలు అనేకులకు విన్నవారంతా ఇతరులకు షేర్ చేయండి. ఈ మాటలు పిల్లలు నిజంగా మా సొంత భక్తితో కాదు, సొంత శక్తితో కాదు, కానీ దేవుడు మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, ఈ దేవుడు ఇచ్చిన పిల్లల మరి ఆ యొక్క ప్రార్థన సమయాన్ని బట్టి ఇటు మాటలు దేవుడు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా. అమ్మ విన్న వారందరికీ కూడా ప్రభు నామం బట్టి వందనాలు తెలియపరుస్తున్నాను. ఎవరైనా మా ప్రార్థన కావాలని కోరిన వారు ఉంటే కామెంట్లు తెలియపరచండి. మీ కొరకు నిత్యము ప్రార్థన చేస్తాము. ఇదే మా యొక్క ఆశ. మీ అందరూ చల్లగా ఉండాలి, దేవుడు కాపాడబడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక.